పున్నమి నాటి పూజ పాపానికి పరిష్కారం, పుణ్యానికి పునాది అని చెప్తారు. ఎందుకంటే ఈ కార్తీక మాసంలో వచ్చే పౌర్ణమి, కార్తీక పౌర్ణమి చాలా విశిష్టత గలది. మనము ఇక్కడ 365 ఒత్తులు ఎందుకు పెడతామంటే, మనం సంవత్సరం పొడవునా చేసే పూజ ఈ కార్తీక పౌర్ణమి రోజు 365 ఒత్తులు వెలిగిస్తే సంవత్సరం చేసినంత పుణ్య ఫలితం అయితే మనకైతే దక్కుతుంది. నేనైతే ఫస్ట్ వారం ఈ శివాలయానికి వచ్చిన, ఉప్పరపల్లి శివాలయం అయితే అంటారు. మళ్ళీ ప్రతి కార్తీక పౌర్ణమికి సంవత్సరం ఇక్కడే దీపాలు పెడతాను నేను. ఎందుకంటే ప్రశాంతంగా కూర్చొని అయితే దీపాలు అయితే పెట్టుకోవచ్చు. చూశారు కదా, చాలా మంది అయితే అప్పటికే పెట్టేసినారు. నేనైతే ఇక్కడ గుడి చుట్టూ ప్రదక్షిణాలు అయితే చేసి దీపాలు పెట్టడం స్టార్ట్ చేసిన. కొద్దిగా నీళ్ళు అయితే వేసి కడిగి పసుపు అయితే వేసి పసుపుతో అలుక్కొని ముగ్గుపిండితో ముగ్గు వేసుకొని, బియ్య పిండితో అయినా వేసుకోవచ్చు. నేనైతే ముగ్గుపిండితో అయితే వేసినాను. పసుపు కుంకుమ అన్నీ పెట్టుకొని ప్రమిదలు మనం 365 ఒత్తులు అయితే ఈ విధంగా రెడీ చేసుకుని ఇంటి యజమాని అయితే వెలిగించాలంటారు కదా, మా వారి చేతి అయితే వెలిగించి చుట్టూ ఉసిరి దీపాలు అయితే నేను వెలిగించి చాలా ప్రశాంతంగా అయితే పూజ చేసుకుని ఇద్దరం దండం పెట్టుకొని నమస్కారం చేసుకుని దేవునికి దర్శనానికి అయితే లోపలికి వెళ్ళిపోయినాము. అక్కడైతే శివుడికి అయితే శివయ్యకి అయితే అభిషేకం అయితే చేస్తాండ్రు. అందుకే అక్కడున్న పూల అలంకరణ అవన్నీ ఉంటే పూలదండలు తీసేసి అభిషేకానికి అయితే రెడీ చేసుకుంటాండ్రు. మేమైతే అక్కడ దేవుణ్ణి అయితే టెంకాయ అయితే కొట్టుకొని ఈ గుళ్ళో అయితే పార్వతీదేవి, అయ్యప్ప స్వామి, వినాయకమయ్య, సుబ్రహ్మణ్య స్వామి అందరూ ఉంటారు. జమ్మి చెట్టు, ఆంజనేయ స్వామి అందరూ అయితే ఉంటారు. మేము ప్రశాంతంగా అయితే పూజ చేసుకుని కాసేపు కూర్చొని గుళ్ళో అయితే తిరిగి ఇంటికి అయితే వచ్చేసినాం మేమైతేను. అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు అండి.